ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగ ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు ఉన్న మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే విజయం వరించి వరిస్తుంది. ఏ కార్యక్రమాలు చేసినా కూడా మీకు అద్భుతమైన లాభాలని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి పని కూడా మీరు చాలా ఎంత కష్టసాధ్యమైన పని అయినా సరే మీరు చాలా అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేస్తారు. ఆ పూర్తి చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఎలాంటి పనైనా సరే, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు. అత్యంత ధైర్య సాహసాలతో మీరు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం, అలాగే మానసికంగా కూడా ఈ రోజున మీరు చాలా ప్రశాంతంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఈ మానసికమైన ప్రశాంతత ఎప్పుడైతే లభించిందో ఖచ్చితంగా మరి మీరు ఆ సంతోషంగా ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలైనా చేసినప్పటికీ కూడా అది మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి రిజల్ట్స్ని మీకు అందిస్తుందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం బాగా పెరుగుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మిమ్మల్ని ప్రేమించే వాళ్ళతో, మిమ్మల్ని అభిమానించే వాళ్ళతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో మీరు హ్యాపీగా సంతోషంగా గడపటానికి చాలా ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ మధ్య మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు కూడా ఈ రోజున వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. చదువుకి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. ఈ చదువు మీద ఏకాగ్రత కుదరటం వల్ల ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు విద్యలో మంచి ఫలితాలని పొందుతారు. విద్యలో మంచి వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి డెఫినెట్గా మంచి ఫలితాలు సిద్ధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఖచ్చితంగా మీకు చాలా మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మీకు ప్రతి పని కూడా మీకు ఆటంకాలు లేకుండా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీకు అంటే మీ యొక్క మిత్రులుగా మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఆ మిత్రుల యొక్క సహాయ సహకారాలు, సోదరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున చేసే క్రయ విక్రయాలు కూడా మీకు చాలా వరకు అనుకూలిస్తాయి. ఏదన్నా వస్తువును కొన్నా లేకపోతే అమ్మినా మీకు మంచి లాభాలు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆ ప్రయాణాల్లో మీకు మంచి లాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. యాత్రలు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పుణ్యక్షేత్రాలకు కానీ లేకపోతే తీర్థయాత్రలకు కానీ వెళ్ళడానికి కూడా ఎక్కువగా అవ అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మరి కొన్ని అంటే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం ఈ కాళ్ళకు కానీ గొంతుకు సంబంధించిన సమస్యలు కానీ మీకు కొంచెం వాటి ఆ సమస్యల పట్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ కాళ్ళు అంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలాగే గొంతుకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఉండడానికి there is a chance, అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి విషయంలో కూడా అంటే ఆహార పదార్థాలు తీసుకునేటప్పుడు వేడి ఆహార పదార్థాలనే తీసుకోవటం మంచిది. కలుషితమైన ఆహారాన్ని, కలుషితమైన పానీయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదు. అలాగే సాధ్యమైనంత వరకు మీరు సాధ్యమైనంత వరకు మీరు కొంచెం ఏ పనులు చేసినప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఒక రకమైన శక్తి, మానసికమైన శక్తి మీకు పెరుగుతుంది. ఆ పెరగటం వల్ల మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా ధైర్యంగా, ఉత్సాహంగా, ఆనందంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దీనివల్ల చాలా వరకు బ్రహ్మాండమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.